అహింసా మార్గం మహాపాపం.
మహాపాపం.
Single line. ఎవరికి లేదు, ఎవరికి లేదు. అమృతాహారం, కూరగాయల భోజనం.
శాకాహారం తిందాం, శాకాహారం తిందాం,
ఆరోగ్యంగా ఉందాం,
ఆరోగ్యానికి, ఆనందానికి.
హంస పకడు. రక్షిత రక్షిత. ఎవరికి లేదు, ఎవరికి లేదు. హంస పకడు. పరమో ధర్మ, పరమో ధర్మ, పరమో ధర్మ. హలో పోతున్నా. Hi friends. పాపాహారం హంసా పకడు, హంసా పకడు.
శాకాహారం మాత్రమే.
అమృతాహారం. హంస హంస పకడు, హంస పకడు. శాకాహారం, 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 శాకాహారం. జై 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 జై. అద్భుత జై అద్భుత.
మూగ జీవాలను చంపే హక్కు ఎవరి? ప్రతి ఒక్క జీవిలోనూ, ప్రతి ఒక్క జీవిలోనూ దేవుడున్నాడు. శాకాహార ర్యాలీ జై! శాకాహార ర్యాలీ జై! జ్ఞాన జగత్ జై. పిరమిడ్ జగత్ కి AHIMSA JAGATH కి బ్రహ్మర్షి పితామహ patriji కి బ్రహ్మర్షి పితామహ patriji కి పిరమిడ్ మాస్టర్లందరికీ మానవుల ఆహారం
జై. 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 శాకాహారం మాత్రమే.
మానవుని ఆహారం శాకాహారం మాత్రమే. శాకాహారం అంటే కూరగాయల భోజనం. శాకాహారం అంటే
కూరగాయల భోజనం.
ఆరోగ్యానికి ఆరోగ్యానికి
శాకాహారం. శాకాహారం.
ఆనందానికి ఆనందానికి శాంతికి మార్గం.
శాకాహారం. శాకాహారం. శాకాహారం.
శాంతికి మార్గం.
శాకాహారం.
శక్తికి మార్గం.
శాకాహారం.
శక్తికి మార్గం.
శాకాహారం.
ప్రపంచ శాంతికి ప్రపంచ శాంతికి శాకాహారం.
శాకాహారం.
జీవించు జీవించు జీవహింస జీవహింస జీవహింస.
జీవించనివ్వు. జీవించనివ్వు. మహాపాపం. మహాపాపం. మహాపాపం.
మొక్కుబడుల పేరుతో జంతు బలులు.
లైక్ చేయండి.
మొక్కుబడుల పేరుతో జంతు బలులు.
ఆపేయాలి.
ఆదివారం పేరుతో జంతు బలులు.
ఆపేయాలి.
ఆదివారం పేరుతో జంతు బలులు.
ఆపేయాలి.
జీవహింస.
మహాపాపం.
జీవహింస. మాంసాహారం. మాంసాహారం.
పాపాహారం.
మూగ జీవులను కాపాడదాం, కాపాడదాం. మూగ జీవాలను కాపాడదాం. కాపాడదాం, కాపాడదాం. మూగ జీవాలను కాపాడదాం. రక్షిద్దాం, రక్షిద్దాం.
తెలియదు నాకు.
జీవాలను రక్షిద్దాం. రక్షిద్దాం, రక్షిద్దాం. మూగ జీవాలను రక్షిద్దాం. ప్రేమిద్దాం, ప్రేమిద్దాం.
మూగ జీవాలను ప్రేమిద్దాం.
ప్రేమిద్దాం, ప్రేమిద్దాం. మూగ జీవాలను ప్రేమిద్దాం. రక్షిద్దాం, రక్షిద్దాం.
మూగ జీవాలను రక్షిద్దాం.
శాకాహారం.
అమృతాహారం.
శాకాహారం. అమృతాహారం. జీవహింస. జీవహింస.
మహాపాపం. జీవించనివ్వు. జీవించనివ్వు. శాకాహారం మాత్రమే. దేవుడున్నాడు.
దేవుడున్నాడు. మనిషి మేలుకో.
మాంసం మానుకో.
జీవహింస.
శాకాహారం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడండి ఇక్కడ చూస్తున్నాం.
అటే అటే రండి.
ఇటా అక్క రోడ్డు మీదకి వస్తున్నావు.
సరే వాళ్ళు రెడీ ఉన్నారు. ఇప్పుడు నేను యూనివర్స్ని అడుగుతున్నా, ఉన్నత సంతానాన్ని, ఉన్నత ఆత్మని
హాయ్ ఫ్రెండ్స్,
తెలుసుకున్న తర్వాత ఇవన్నీ మనం అంటే మళ్ళా నా పిల్లలు ఒక్కరికే అనుకో.
హాయ్ ఫ్రెండ్స్, శాకాహార ర్యాలీకి గురువుగారు రావడం జరిగింది. పాపాహారం ఎవరికి లేదు, ఎవరికి లేదు. ఇంకా లేదు నాకు ఇంత లేటా? శ్మశానం కాదు, శ్మశానం కాదు, శ్మశానం కాదు. హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జీవించనివ్వు, జీవించనివ్వు, జీవించనివ్వు. మహాపాపం, మహాపాపం. మాంసం మానుకో, మాంసాహారం మానేయాలి, మాంసాహారం మానేయాలి. రక్షిత రక్షిత. జై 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 జై. మహాపాపం జై.
యోగులందరి మార్గం, యోగులందరి మార్గం,
అహింసా మార్గం. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
దేవుళ్ళందరి మార్గం, మనందరి మార్గం, మనందరి మార్గం.
అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం. మహాపాపం, మహాపాపం. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. మహాభాగ్యం, మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉందాం, ఆరోగ్యంగా ఉందాం. మహాభాగ్యం.
కూరగాయల భోజనం. ఏమైంది? మధ్యలో పెడదాం. అయిపోయింది. శాకాహారాలకే, శాకాహార జగత్ కే, AHIMSA JAGATH కే, పిరమిడ్ జగత్ కే, బ్రహ్మర్షి పితామహ patriji కే, బ్రహ్మర్షి పితామహ patriji కే.
అక్కడైతే మంచిగా
శాకాహారం, శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం, మానవుల ఆహారం. ఏ జీవి చంపే హక్కు, మూగ జీవాలను చంపే కాపాడదాం, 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 కాపాడదాం. మూగ జీవుల రక్షణే, మూగ జీవుల రక్షణే. చేద్దాం, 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 చేద్దాం. ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే, ధ్యానం అంటే శాకాహారం అంటే, శాకాహారం అంటే శాకాహారాలకే, శాకాహార జగత్ కే, AHIMSA JAGATH కే, పిరమిడ్ జగత్ కే, బ్రహ్మర్షి పితామహ patriji కే. శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం, మానవుల ఆహారం. ఏ జీవిని చంపే హక్కు, మూగ జీవాలను చంపే హక్కు. ప్రాణం పోసే శక్తి లేనప్పుడు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు అమ్మవారి పేరుతో జంతు బలులు, జంతు బలులు. ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని, ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని, అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు, అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు. హింస చోడు, హింస చోడు. కోడిలోన, మేకలోన, చేపలోన, గుడ్డులోన, మనందరిలోన. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
శాకాహారం ఆరోగ్యానికి
మాంసాహారాన్ని
మానేయాలి, మానేయాలి,
మాంసాహారం మానేయాలి,
తినాలి, తినాలి,
కాయగూరలు భోజనం తినాలి.
తినాలి,
కాపాడదాం, కాపాడదాం,
మూగ జీవులను కాపాడదాం.
మూగ జీవాలను కాపాడదాం,
మూగ జీవుల రక్షణే,
మన రక్షణ,
మానవాళి రక్షణ, సౌండ్ రాదు, మానవాళి
మూగ జీవుల రక్షణే.
మానవాళి రక్షణ.
రక్షణ.
కోడిలోన, మేకలోన, చేపలోన, గుడ్డులోన, మనందరిలోన,
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
దేవుడున్నాడు, ఆ దేవుడున్నాడు.
ప్రతి ఒక్క జీవిలోన. అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో, మాంసం మానుకో, పాపాహారం, పాపాహారం, పాపాహారం.
మాంసాహారం, మాంసాహారం, మాంసాహారం. మేధావులందరూ, మేధావులందరూ, శాస్త్రజ్ఞులందరూ, గొప్ప వాళ్ళందరూ, గొప్ప వాళ్ళందరూ.
శాకాహారులే, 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 శాకాహారులే.
అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో,
మానేయాలి, మానేయాలి,
మాంసాహారం మానేయాలి,
మానేయాలి, మానేయాలి.
మాంసాహారం మానేయాలి.
శాకాహారం ఆరోగ్యానికి, ఆనందానికి, శక్తికి మార్గం, ముక్తికి మార్గం, ముక్తికి మార్గం, ప్రపంచ శాంతికి మానవుల ఆహారం, మానవుల ఆహారం.
అమితాహారం, శాకాహారం, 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 శాకాహారం మాత్రమే, శాకాహారం మాత్రమే.
ఏ జీవి చంపే హక్కు, మూగ జీవులను చంపే హక్కు, మూగ జీవులను చంపే హక్కు.
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు, ఎవరికీ లేదు.
ప్రాణం పోశక్తి లేనప్పుడు
ప్రాణం తీసే హక్కు లేదు.
ఏ అమ్మవారు రక్తాన్ని మాంసాన్ని, ఏ అమ్మవారు రక్తాన్ని మాంసాన్ని, అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు, అమ్మవారి దృష్టిలో అన్ని జీవులు.
ఇష్టపడరు, ఇష్టపడరు. సమానమే, సమానమే.
ఏ అమ్మవారి రక్తాన్ని మాంసాన్ని మొక్కుబల పేరుతో మూగ జీవులను చంపే హక్కు, మొక్కుబల పేరుతో జంతు బలులు, జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి, జంతు బలులు ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి.
ఇష్టపడరు, ఎవరికీ లేదు. ఆపేయాలి, ఆపేయాలి, ఆపేయాలి.
కోడిలోనా, మేకలోనా, చేపలోనా, గుడ్డులోనా, ప్రతి ఒక్క జీవిలోనా.
దేవుడున్నాడు, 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 దేవుడున్నాడు.
అందుకే ఓ మనిషి మేలుకో, ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో, మాంసం మానుకో.
శాకాహారాలే శాకాహార జగత్ కే, AHIMSA JAGATH కే, పిరమిడ్ జగత్ కే, బ్రహ్మర్షి పితామహ patriji కే, బ్రహ్మర్షి పితామహ patriji కే.
జై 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 జై.
ఇక అయిపోయింది. Thank you friends, thank you. Pyramid మాస్టర్లు అందరికీ, ఈరోజు ప్రోగ్రామ్ చేసిన అందరికీ.
జై.
Thank you sir, live చూసిన వాళ్ళు ఇంతవరకు thank you. చూస్తూనే ఉండండి మన channel Ahimsa Jagath YouTube channel.
ఇది తీసుకుంటావు తమ్ముని?
Thank you, thank you, thank you. ఇంతటితో లైవ్ సమాప్తం. ఎవరైనా చూడకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్యానర్ ఆ బ్యానర్.